Back to news hour. పేదల పెద్దాసుపత్రిగా పేరు పొందిన విశాఖ కేజీహెచ్కు పేషెంట్ల తాకిడి పెరిగిందా? వందేళ్ల చరిత్ర కలిగిన ఆసుపత్రి ఆరోగ్య ప్రదాయినిగా అందిస్తున్న సేవలపై అసెంబ్లీలో జరిగిన తాజా చర్చ దేనికి సంకేతం? కేజీహెచ్లో సమస్యల ప్రస్తావన ఎందుకు మొదలైంది? వాటి పరిష్కారానికి ప్రభుత్వ ప్రణాళికలేంటి? Let's watch the special story.
పేదల పెద్దాస్పత్రిగా పేరు పొందిన విశాఖ కేజీహెచ్కి పేషెంట్ల తాకిడి పెరిగింది. వందేళ్ల చరిత్ర కలిగిన కేజీహెచ్లో ఇప్పుడు సమస్యల ప్రస్తావన హాట్ టాపిక్గా మారింది. ఇవే సమస్యలపై ఆరోగ్య ప్రదాయిని లాంటి ఆస్పత్రి అయిన కేజీహెచ్పై అసెంబ్లీలో చర్చ నడిచింది. విశాఖ కేజీహెచ్లో రోజుకు మూడు వేల ఐదు వందలకు పైగా ఓపీ సేవలు అందుతున్నాయి. రోజుకు సగటున ఒక వెయ్యి నాలుగు వందల అరవై నాలుగు మంది ఇన్ పేషెంట్లకు సేవలు అందిస్తున్నారు. మొత్తం రెండు వేల పడకలున్నాయి. ఒక వెయ్యి ఐదు వందల అరవై రెండు బెడ్స్ ని వినియోగించుకునేందుకు అనుమతులున్నాయి. మొన్నటి వరకు ఒక వెయ్యి యాభై ఏడు పడకలు మాత్రమే అందుబాటులో ఉండేవి. అయితే ఇటీవల పెరుగుతున్న ప్రజల అవసరాల్ని దృష్టిలో పెట్టుకుని సూపర్ స్పెషాలిటీ బ్లాక్స్ ఏర్పాటు చేశారు. దీంతో అదనంగా ఐదు వందల ఐదు బెడ్స్ అందుబాటులోకి వచ్చాయి. అయినా కూడా సీజనల్ డిసీజెస్ సమయంలో ఇబ్బందులు తప్పడం లేదు. ముఖ్యంగా వైద్యులు, వైద్య పరికరాల కొరత, సిబ్బంది కొరత కేజీహెచ్ని సమస్యల వలయంలోకి నెట్టేస్తున్నాయి. ఫలితంగా ఇక్కడికి వచ్చి పేద ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనీసం ల్యాబ్లకు పేషెంట్లను తీసుకువెళ్లాలి అంటే రోగుల సహాయకులకు సమస్యలు తప్పడం లేదు. ఇక పారిశుద్ధ్యం సమస్య చెప్పనక్కర్లేదు. ఇలా కేజీహెచ్లో సమస్యలు చెప్పాలంటే చాలానే ఉన్నాయంటున్నారు వచ్చిపోయే పేషెంట్లు.
ఒత్తిడి తగ్గించాలంటే ముందు ఇక్కడ ఉన్న హాస్పిటల్ ఆల్రెడీ ఉంది కాబట్టి దీంట్లో లేటెస్ట్ ఎక్విప్మెంట్ పెట్టాలి. తర్వాత ఎక్కువ మంది డాక్టర్లను పెట్టాలి, ఎక్కువ మంది స్టాఫ్ని, పర్మనెంట్ స్టాఫ్ పెట్టాలి. ఇప్పుడు కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్న స్టాఫ్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ బెటర్ ఆపర్చునిటీ వస్తే అక్కడ వెళ్ళిపోతారు. అట్లా కాకుండా ఇది ప్రధానమైనది కాబట్టి, వైద్యం ప్రధానమైనది కాబట్టి మనిషికి మీరేం చేయాలి, ఫస్ట్ లేటెస్ట్ డాక్టర్స్ అంటే ఎక్విప్మెంట్ ఎక్కువ పెట్టాలి. టేక్ స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరినీ కూడా ఎక్కువ ఎక్కువ మందిని అపాయింట్ చేయాలి. స్టాఫ్ని కూడా ల్యాబ్ టెక్నీషియన్స్ కూడా ఎక్కడ చేసినట్టయితే ఇది కొంతవరకు ఒత్తిడి వచ్చినా కానీ పేషెంట్ నగరం పెరుగుతూ ఉంటుంది, ఎందుకంటే సివిలైజేషన్ పెరుగుతుంది కాబట్టి నగర ప్రజలు కూడా పెరుగుతుంటారు. దానికి తగ్గ మీరు స్టాఫ్ని మీరు అపాయింట్ చేయాలి.
కేజీహెచ్కి నాలుగు వందల ఎనభై నాలుగు మంది వైద్యుల పోస్టులు మంజూరు కాగా ప్రస్తుతం నాలుగు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. ఇందులో జిల్లా పునర్వ్యవస్థీకరణలో భాగంగా కొంతమంది పాడేరు, అనకాపల్లి హాస్పిటల్స్ కి డిప్యుటేషన్పై వెళ్తున్నారు. అయితే అదనంగా ఏర్పాటైన బెడ్స్ కి నర్సింగ్ స్టాఫ్, అటెండర్లని ఇంకా మంజూరు చేయలేదు. దీంతో రోగుల తాకిడి పెరుగుతున్నా సిబ్బంది లేకపోవడం కూడా వైద్య సేవలు నెమ్మదించడానికి కారణమవుతోంది. మొత్తానికి మరో నాలుగు వందలకు పైగా సిబ్బంది అవసరం ఉందని, పారామెడికల్ సిబ్బంది, అటెండర్స్ వంటి వారిని నియమించాల్సి ఉందని ఈ ప్రతిపాదనలు ఇప్పటికే ఇక్కడి వైద్యులు ప్రభుత్వం ముందుంచారు.
సేవలు నిమిత్తం మనకి ఇంతకు ముందు ఉన్న బెడ్స్, శాంక్షన్ బెడ్స్ అవన్నీ మనకి అసెంబ్లీలో దీని గురించి ఆల్రెడీ రైజ్ చేయడం అనేది జరిగింది. దానికి కొన్ని మన హాస్పిటల్లో ఖాళీగా ఉండే పోస్టులు కొన్ని ఉన్నాయి. అవి ఆల్రెడీ భర్తీ చేస్తామని మన మంత్రివర్యులు, మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అందరూ చెప్పడం అనేది జరిగింది. సో వాళ్ళు సానుకూలంగా స్పందించి ఎక్కడెక్కడ ఏవేవి బర్ ఖాళీలు ఉన్నాయో అవన్నీ భర్తీ చేసి మనకి సేవ చేయడానికి, మనకి హాస్పిటల్లో స్మూత్గా హ్యాపీగా రన్ అవ్వడానికి కావాల్సినవన్నీ చేస్తామని ఆల్రెడీ మంత్రివర్యులు చెప్పారు.
సూపర్ స్పెషాలిటీ విభాగంలో మూడు రోజులు మాత్రమే ఓపీ చూస్తున్నారు. నెఫ్రాలజీ, న్యూరాలజీ, ఎండోక్రైనాలజీ తదితర విభాగాల్లో వైద్య నిపుణులు ఒక్కరే ఉన్నారు. ఉన్నవారు బోధన సిబ్బంది శస్త్రచికిత్సలకు పరిమితమవుతున్నారు. దీంతో సాధారణ ఓపీ చూసేందుకు కేజీహెచ్లో తీవ్ర ఒత్తిడి కనిపిస్తోందట. పైగా పొరుగు రాష్ట్రాలైన ఒడిశా, ఛత్తీస్గఢ్ నుంచి కూడా పేషెంట్లు కేజీహెచ్ని ఆశ్రయిస్తున్నారు. దీంతో నగరంలో పెద్ద ఆసుపత్రిపై ఒత్తిడి తగ్గటం లేదు. ప్రత్యామ్నాయ విమ్స్, చెస్ట్ హాస్పిటల్, ఈఎన్టీ వంటి హాస్పిటల్స్ ఉన్న మేజర్ ట్రీట్మెంట్ అంతా కేజీహెచ్ మీద ఆధారపడుతోంది. ఈ నేపథ్యంలో వైద్యులపై ఒత్తిడి తగ్గిస్తేనే ఇక్కడ మెరుగైన పరిశోధనలు జరగడంతో పాటు ఉత్తమ సేవలు అందే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఆ దిశగా దృష్టి పెట్టి మెరుగైన ఆరోగ్య సేవలు అందేలా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు.
మెరుగైన వైద్య సేవలు అందించాలని, ఇక్కడున్న వైద్య పరికరాలను కానీ వైద్యుల కొరత కానీ వెంటనే తీర్చి విశాఖ కేజీహెచ్ ప్రజలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలని చర్చ నడిచిన నేపథ్యంలో విశాఖ కేజీహెచ్ మరి అభివృద్ధి కోసం ప్రభుత్వం మరింత ప్రణాళికలను చేసే అవకాశం కనిపిస్తుంది. ఆ విధంగా ప్రభుత్వం ముందు ప్రణాళికల ప్రకారం విశాఖ కేజీహెచ్లో వసతులు పెరిగితే గనక ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రదాయినిగా ఈ విశాఖ కేజీహెచ్ మరింత మెరుగైన సేవలు అందించే అవకాశం ఉంటుంది. ఆ దిశగా చేస్తున్న ప్రయత్నాలు వేగవంతం కావాలని ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.